ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క నవరాత్రుల్లో పదవ రోజు విజయదశమి. ప్రతి ఒక్కరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు అండి. ఆ యొక్క జగన్మాత మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ కూడా మంచి విశేషమైనటువంటి ఫలితాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అందరూ మంచి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు పొంది మీ యొక్క పిల్లలు మంచి విద్యా బుద్ధిని కలిగి ఉండాలని చెప్పేసి ఆ యొక్క జగన్మాత అయినటువంటి ఆ దుర్గాదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క దసరా రోజున అందరూ కూడా చాలా ఆనందంగా ఈ యొక్క పర్వదినాన్ని చాలా విశేషంగా జరుపుకుంటారు అన్నమాట. అయితే ఈ యొక్క విజయదశమి రోజున విజయ దశమి అంటే ఈ యొక్క తొమ్మిది రోజులు మన ఇంట్లో మనం ఏ విధంగా అయితే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క జగన్మాతని మనము వివిధ రకాలలో, వివిధ అలంకారాలలో, వివిధ రకాల పూలలో, రకరకాల పిండి వంటలు, రకరకాల ప్రసాదాలతో అమ్మవారికి ఆరాధనలన్నీ చేశామన్నమాట. ఈ యొక్క తొమ్మిది రోజులు మనం ఏదైతే చేశామో ఆ యొక్క తొమ్మిది రోజుల యొక్క ఫలితమే మనకు పది పదవ రోజు లభించేటువంటి ఆ యొక్క ప్రసాదం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క జీవితంలో ఎవరైతే వారి వారి వ్యాపారాలలో, వారి వారి అభివృద్ధిలో వెనకబడి ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా మంచి వృద్ధిని ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క పిల్లల విద్యాభ్యాసంలో ఎవరైతే వెనకబడి ఉన్నారో వారి యొక్క జీవితంలో మంచి వాగ్దేవి యొక్క సరస్వతి అనుగ్రహం మీ పిల్లలకి ఉండాలని కోరుకుంటూ, అలాగే మీరు చేసేటువంటి వృత్తిలో అది ఏ వృత్తి అయినా కావచ్చు, మంచి పురోగతి అభివృద్ధి కలగాలని కోరుకుంటూ, అలాగే మీరు చేసేటువంటి వ్యవహారాలలో మాటలు మాట్లాడే విధానంలో మంచి పలుకుబడి అలాగే మంచి అభివృద్ధి కలగాలని కోరుకుంటూ, అలాగే భగవంతునికి చేసేటువంటి కైంకర్యంలో ఏదైతే ఉందో ఆ సేవ ప్రతి ఒక్కరికి కూడా భగవంతుని అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, మీ అందరికీ మంచి విశేషమైనటువంటి ఫలితాలు లభించాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క విజయదశమి రోజున మీ అందరికీ కూడా మంచి విజయాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ యొక్క విజయదశమి రోజున ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, సాక్షాత్తు ఆ యొక్క శ్రీరామచంద్రుల వారే రావణాసుని పైన యుద్ధం చేసి గెలిచినటువంటి విజయము విజయదశమి. అలాగే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, పాండవులు కూడా అజ్ఞా అరణ్యవాసాన్ని ముగించుకొని అజ్ఞాతవాసం చేసేటప్పుడు ఈ యొక్క విజయదశమి రోజున తమ ఆయుధాలన్నిటినీ కూడా ఎక్కడ దాచారంటే ఆ యొక్క శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు పైన ఉంచి వారు ఆ యొక్క సంవత్సరాంతం కాలం గడిపారు. ఆ సంవత్సరము తర్వాత సరిగ్గా విజయదశ విజయదశమి రోజున వారు కూడా ఆ కౌరవులతో యుద్ధం చేసి గెలిచి ఆ యొక్క ఆయుధాలను చేతపట్టిన రోజు ఈ యొక్క విజయదశమి. అలాంటి మహోన్నతమైనటువంటి మహానుభావులే విజయం సాధించినటువంటి ఈ యొక్క విజయదశమి రోజున సాధారణమైనటువంటి నరులు అంటే మనందరము కూడా మనందరికీ కూడా ఆ యొక్క జగన్మాత మంచి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ యొక్క దసరా దశమి రోజున జమ్మి చెట్టుకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేసి ఆ యొక్క జమ్మి చెట్టుకు ఆరాధనలు చేసుకొని ఎవరైతే విశేషమైనటువంటి పూలతో, పుష్పాలతో, అలాగే మంచి విశేషమైనటువంటి మహాప్రసాదాలతో నైవేద్యం చేస్తారో ప్రతి ఒక్కరికి కూడా మంచి అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది ఆ యొక్క జగన్మాత. ఆ యొక్క జమ్మి చెట్టుకు మీరు పూజ చేసేటప్పుడు, ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో ఏ విధంగా మీరు ప్రార్థన చేసుకోవాలి, ఏ శ్లోకం చెప్తే ఆ యొక్క జగన్మాతకు ఆ యొక్క ఆ యొక్క జగన్మాత సంతోషిస్తుంది అని అంటే ఆ యొక్క శ్లోకాన్ని శ్రద్ధగా వినండి. ఓం శమీ శమయతే పాపం శమి శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. ఆ యొక్క పాండవులు అయినటువంటి ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులు, సహదేవుడు వారికే కాదండి విజయము, మనకి కూడా మన యొక్క జీవితాల్లో కూడా ఒక విజయం కావాలి అని అంటే ఎవరైతే విజయదశమి రోజు ఈ విధంగా శ్లోకాన్ని ప్రార్థన చేసుకుంటూ శమీ వృక్షాన్ని ప్రదక్షిణలు చేస్తారో, ఎన్ని ప్రదక్షిణలు చేయాలి అని అంటే పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ యొక్క జమ్మి చెట్టుకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ యొక్క శ్లోకాన్ని చదువుకుంటూ పూజ చేస్తారో వారందరికీ కూడా మంచి విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఈ యొక్క విశేషమైనటువంటి ఈ యొక్క విజయదశమి రోజున ప్రతి ఒక్కరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ప్రతి దేవాలయానికి వెళ్ళొచ్చు. మీ ఇష్ట దైవాలకు నమస్కారం చేసుకోవచ్చు. మీ ఇష్ట దైవాలని ప్రార్థన చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి కుటుంబ సమేతంగా ఆ యొక్క అర్చక స్వాముల వారికి విన్నవించుకొని మీ యొక్క పేర్లు గోత్రాలు అన్నీ చెప్పి అర్చన చేయించుకొని ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలనేసి కోరుకుంటూ అందరికీ కూడా ఈ యొక్క విజయదశమి రోజున మంచి విజయం కలగాలనేసి, మంచి అభివృద్ధి ఉండాలని చెప్పేసి, మంచి ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క జగన్మాత అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. శుభం భూయాత్. చాలా.